Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సండే కదా, మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే బిర్యానీ చికెను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. చికెన్ ఏమో సొంటెం కూడా అనమాట. ఇది నేను కుక్కర్లో అనేది చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హాఫ్ కేజీ చికెన్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా చికెన్ ఇలా వాష్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి ఆనియన్స్, టమాటాస్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం. ముందుగా కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కావాల్సినంత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా మగ్గేంత వరకు కూడా. ఇప్పుడు ఇందులో మనం పసుపును కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గినంత వరకు ఉండి ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇందులో ఉన్న పచ్చి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉండి వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాస్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం మూడు కల్ మొత్తం అంతా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా మగ్గింది కదా, ఇప్పుడు మనం చికెన్ అనేది యాడ్ చేసుకుందాము. చికెన్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీరు కారం ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే టూ టేబుల్ స్పూన్ సరిపోద్ది. ఇప్పుడు ఇందులో నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ తక్కువ యాడ్ చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే కుక్కర్ కాబట్టి బాయిల్ అయిపోద్ది చికెన్ అనేది. సో నేను ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా నేను బాయిల్ చేసుకున్నాను. ఆఫ్టర్ తర్వాత చూడండి ఇది ఎలా అయిందో. ఇలా వచ్చినంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మనం మళ్ళీ నార్మల్ ఫ్లే ఫ్లేమ్లో కుక్ చేసుకుని కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది చికెన్ అనేది. అసలు సొంటెం కోడిలాగే లేదు, బాయిలర్ కోడిలా ఉందన్నమాట. ఇదండి ఈరోజు చికెన్ కర్రీ అనేది. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా బిర్యానీ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చూడండి, బిర్యానీ అనేది ఇంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో, దీనికి ప్రిప ప్రాసెస్ అనేది ఎలా ఉందో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
కుక్కర్లో చేస్తున్నాను ఇది కూడా. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల రుచి అలాగే స్మెల్కి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ దినుసులు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. చికెన్కి కర్రీకి బాగా టేస్ట్ వచ్చిందనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వన్ గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని మనం వాష్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. బిర్యానీ ప్రాసెస్ అంతా అయ్యేంతలోపు అది కొంచెం నానుతాయి అన్నమాట బియ్యం అనేది. సో ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్ని ఒక సైడ్కి పెట్టుకోవాలి వాష్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు చూడండి ఆనియన్స్ మగ్గాయి కదా, ఇప్పుడు టమాటాస్ని కూడా మనం యాడ్ చేసుకుందాము. వంట రాని వాళ్ళు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఈజీగా కుదురుతుంది. ఈ మెజర్మెంట్స్లో చేయండి. ఇప్పుడు ఇవి బాగా మగ్గినంత వరకు ఉండి ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. చూడండి ఇప్పుడు ఇలా అయిన తర్వాత ఇందులో ఒక two to three tablespoon పెరుగు అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కారం అలాగే salt, whole biryani masala like biryani masala, coriander powder, jeera powder కూడా యాడ్ చేసుకుందాము. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము.
వేసుకొని మొత్తం కలిసేంత వరకు కూడా ఒకసారి ఇలా కలుపుకుందాము. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మనం ముందుగా వాష్ చేసుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాము. వాటర్ అనేది లేకుండా మీరు వేసుకోండి రైస్ అనేది. ఇప్పుడు వన్ గ్లాస్కి వన్ గ్లాస్ రైస్కి one and half glass water అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మనం ప్రెషర్ పెట్టేసుకోవడమే. ఇది వన్ విజిల్ వస్తే చాలు. వన్ విజిల్కి మొత్తం కుక్ అయిపోద్ది అనమాట. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. బిర్యానీకి ఎప్పుడు మనం వాటర్ అనేది పక్కా మెజర్మెంట్స్తో వేసుకుంటేనే బాగుంటుంది. లేదంటే మెత్తగా అయిపోవడమో, లేదంటే వాటర్ తక్కువైతే గట్టిగా అవ్వడమో చేస్తుంది. పక్కా కొలతలతో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. బిర్యానీ అయింది, చికెన్ అయింది. ఇప్పుడు బి వీటికి కాంబినేషన్గా రైతా కూడా చేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. రైతాని కూడా ఎలా చేయాలో ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే క్యారెట్, కొత్తిమీర వేసుకొని కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్, అంటే మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ వాటర్ వేసుకొని కలుపుకోవడమే.